హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. ముందుగా అందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. Happy Republic Day. ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని అందరూ చాలా సంతోషంగా గడుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన వీడియోలో మన జూలీ మేడం గారు తన ఫేస్బుక్ అకౌంట్లో ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఆమె ఏం చెప్పారు, ఏం రాశారు అనే దాని గురించి మీకు క్లారిటీ క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తానండి. అలాగే కొంతమంది ఫౌండర్స్ మా నియర్ బై ఉంటోళ్ళు నన్ను ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. బ్రదర్, ఇప్పుడు కేవైసీ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయా, చేసుకోవచ్చా అని అడగడం జరిగిందండి. వాటి గురించి మనం క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి షేర్ అవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. ముందుగా మన విక్టరీ విత్ యాష్లో కానీ ఓఎస్లో కానీ పాపప్స్ రాక వన్ మంత్కి ఎక్కువనే కావడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలుసు. చాలా పెండింగ్లు ఉన్నాయి పాపప్స్లు. O news twenty part two, part three, అలాగే ఇక్కడ విక్టరీ విత్ యాష్లో పెండింగ్ ఉన్నాయి. అలాగే మన లెర్నింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి చాలామందిలో ఉన్న కంగారు, ఆతురత, ఎగ్జైట్మెంట్, అదే at the same time tension కూడా, ఇంకా స్టార్ట్ కాలేదు, ఎప్పటికల్లా అవుతుంది అని చెప్పేసి. అలాగే కొంతమంది ఫౌండర్స్ మా ఫ్రెండ్స్ అనుకోండి, లైక్ మా నియర్ బై నన్ను కాల్ చేసి అడగడం జరిగింది, బ్రదర్ ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయా, చేసుకోవచ్చా, కేవైసీలు సాఫీగా సాగుతున్నాయా, వాటి గురించి ఎటా ఎలాంటి అప్డేట్ లేదు, వాటి గురించి చెప్పగలరా అని అడగడం జరిగింది. నేను ఆల్రెడీ ఫోన్లో కూడా చెప్పడం జరిగింది. ఆ విషయం మీకు కూడా ఒక చెప్తే క్లారిటీ ఉంటుందని చెప్పి మళ్ళీ వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. ఏంటంటే నేను తెలుసుకున్న దాని సమాచారం ప్రకారం ఒకటి మీరు క్లియర్గా గమనించండి. నేను తెలుసుకున్న దాని ప్రకారం రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, కేవైసీ కూడా క్లియర్గా అవుతున్నాయి, ఆధార్ కార్డుతో అవుతున్నాయి, డ్రైవింగ్ లైసెన్స్ తోటి కూడా క్లియర్ కావడం జరుగుతుంది అని నా మన సర్కిల్ డౌన్లో డౌన్లో వాళ్ళు చెప్పడం చెప్పింది మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే నేను నేను చాలా రోజులైందండి నేను రిజిస్ట్రేషన్స్ లింక్స్, ఇన్విటేషన్ లింక్స్ పంపించడం, రిజిస్ట్రేషన్ చేపించడం, కేవైసీలు చేయడం. ఇప్పుడు దాదాపు ఒక ట్వంటీ డేస్ ఎబోన్ అయింది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేనైతే నేను ప్రాక్టికల్గా నేను చేయలేదు కాబట్టి నేను బయట తెలుసుకొని చెప్తున్నాను. కాకపోతే నేను <clears throat> రేపు కానీ ఎల్లుండి కానీ నేను క్లియర్గా ఒక లింక్ పంపించి రిజిస్ట్రేషన్స్ కేవైసీ చేసి దాని అప్డేట్స్ మీకు క్లియర్గా మీకు మళ్ళీ ఇంకో వీడియో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇక నెక్స్ట్ అండి, మన జూలీ మేడం గారు తన ఫేస్బుక్ అకౌంట్లో ఒక పోస్ట్ చేయడం జరిగిందండి. అసలు ఆ పోస్ట్లో మేడం గారు ఏం చెప్పారనేది మనం క్లియర్గా తెలుసుకుందాం. ఏంటంటే, everything in life is opportunity, opportunity to grow, to change, to love and to be successful అని రాయడం జరిగిందండి. అంటేనండి ఇది మనం ఒకసారి తెలుగులో చూసుకుంటే, జీవితంలో ఎదురయ్యే ప్రతిదీ ఒక అవకాశమే, ఎదగడానికి మరియు మార్పు చెందడానికి, అలాగే ప్రేమను పంచడానికి మరియు విజయం సాధించడానికి అది ఒక మార్గం అని తెలుగులో అర్థం అండి. మన జూలీ మేడం గారు ఇది చెప్పాలనుకుంటారు. మీకు నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నా. జీవితంలో ప్రతీది ఏది వచ్చినా మనం అది అవకాశాలనే భావించాలి. ఎందుకంటే మన సక్సెస్ కావచ్చు, మనం ఆ ఆపర్చునిటీ వల్ల ఎదగొచ్చు, మనం వ్యక్తిత్వాలు మారొచ్చు, మన మైండ్ సెట్ మారొచ్చు, మనం ప్రేమను పొందొచ్చు, ప్రేమను పంచొచ్చు, మనం అదే ఆపర్చునిటీ విజయం కూడా సాధించవచ్చు అని చెప్పడం జరిగిందండి. ఇదండి తన ఫేస్బుక్ అకౌంట్ పోస్ట్ చేసిన సారాంశం. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.